వరద ముంపుకు గురైన లోతట్టు ప్రాంత ప్రజలను ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలోని గోదావరి వరద ముంపు లంక గ్రామాలు అయిన కనకాయలంక, పెద్దలంక మంత్రి నిమ్మల నాయుడు పర్యటించారు. వరద ముంపు లంక గ్రామాల్లో బాధితుల్ని పరామర్శించి వారికి ప్రభుత్వం తరపున నిత్యావసర వస్తువులు 25 కేజీల బియ్యం అందించారు. పెదలంక గ్రామంలో వరద నీటిలో చిక్కుకున్న గేదెలను చూసిన మంత్రి నిమ్మల చలించిపోయి దగ్గర ఉండి పడవలకు కట్టి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ పాలకొల్లు నియోజకవర్గంలో 14 ముంపు ప్రాంతాల ప్రజలకు తక్షణ సాయంగా బియ్యం, నిత్యావసర వస్తువులు అందిస్తున్నామని, అలాగే ముందస్తుగా వృద్ధులు, మహిళలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. లంక గ్రామాలలో వరద నీటిలో చిక్కుకున్న మూగ జీవాలను మానవతా దృక్పథంతో సురక్షిత ప్రాంతాలకు తరలించామన్నారు.
ఒకసారి అలాగంటమ్మా, ఒకసారి అంటే కాదు, దిగుతాకి లేదా దిగుతాకి అక్కడ 100 కేజీలు దాకా ఉంటారు. ఎక్కడెక్కడ ఉంటాయి మీరు? మరి ఎందుకు చేశారు ఇక్కడ? వరద వస్తుంది కదా, వరద వస్తుంది కదమ్మా.
గ్రామానికి వచ్చేసి వీఆర్ఓ ఉన్నారు సార్. అలాగే డేవిడ్ అనే టీటీ గారు ఉన్నారు సార్.
డీటీ డేవిడ్ కాకుండా నోడల్ ఆఫీసర్స్ని ప్రతి లంకకి ఒక విలేజ్కి ఏమన్నాం కదా, బయట నుంచి తీసుకుని ఎవరిని వేశారు మరి?
వేశాం సార్, వేశాం సార్. తమరు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం
ఇక్కడ ఎవరు చూసుకుంటారండి? కందిపప్పు కేజీ, ఆలుగడ్డ కేజీ, ఉల్లిపాయ 25 కేజీలు బియ్యం. ఏమ్మా వాటికి మోసుకెళ్ళగలరా? ఎవరైనా సాయం పెట్టాలా? జాగ్రత్త గోళ్ళు పట్టు.
రామకృష్ణ గారు ఒకసారి నడేది ఆడేది బాగుంది కదా. Okay okay.
బాబు పక్కకు రావా.
ఓకే.
గణేష్ చూసుకో వెనక.
Okay sir.
Godavari వరద గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం, నిత్యావసర సరుకులు, ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు కూడా మన యలమంచిలి మండలం కనకాయలంక, పెదలంక గ్రామాలని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా పర్టికులర్గా కనకాయలంక గ్రామానికి సంబంధించి ఏదైతే మర్రిలంకలో దగ్గర దగ్గర 150 పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు మరి ఏదైతే ఒక 4-5 పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం, లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది, తద్వారా ఆ పశువుల్ని మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక 4 పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రిలంక కూడా వెళ్ళి ఆ ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మూగజీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈ కనకాయలంక, పెదలంక ఏదైతే ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గర దగ్గర 11-14 ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే వాళ్ళకి సాయం కూడా గతంలో ఎప్పుడూ లేనిటువంటి విధంగా ముందస్తుగానే 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆలుగడ్డ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి ఏదైతే ఇక్కడ డాక్టర్స్ని కానీ పిహెచ్సిస్ కానీ అన్నింటిని కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో, లేకపోతే బెడ్ రీడింగ్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్కి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి చేర్చమని, అదేవిధంగా ఏదైతే పోలీసింగ్ కూడా 24 అవర్స్ కూడా పెట్రోలింగ్ చేసుకుని పడవ కూడా మించి పరిమితికి మించి ఎక్కకుండా ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. ఏదైతే బాధితులకి అందిస్తున్నటువంటి సాయం కూడా ఎక్కడ కూడా పక్కదావ పట్టకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా.